అది అలాగే మీ అమ్మమ్మది, అలాగే ఈ ఈ తాళిబొట్టు నేను నాకు కాబోయే మ నా మనవరాళ్ళకి ఇవ్వాలి అనుకున్నాను. కానీ ఇది ఈ సందర్భంగా ఇలా యూజ్ అవుతుంది. ఏదైతే ఏముంది, ఈ పెళ్ళి ఆగకుండా జరగడమే నాకు కావాలి. ఈ ఈ తాళి కట్టేసే కార్తీక్ అని చెప్పేసి కార్తీక్ అయితే ఆ తాళిచ్చి కట్టిన విషయం అంతా కూడా గుర్తొస్తుంది జ్యోత్స్నకి. అయితే నా మెడలో పడాల్సిన ఆ తాళి ఈ దీప మెడలో పడింది. ఈ తాళిని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా గట్టిగా అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అన్న దాని ప్రకారం అయితే జ్యోత్స్న అలా సీరియస్గా ఆ తాళి వైపు చూడడం గమనిస్తుంది కాంచన. ఏంటి జ్యోత్స్న, ఏంటి అంతలా చూస్తున్నావు దీపని అనగానే, ఏం లేదత్తా, నువ్వేం టెన్షన్ పడకు, నేను నీ కోడలికేమి దిష్టి పెట్టనులే అంటూ ఇక తర్వాత కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటే ఏంటి అలా చూస్తున్నావు, అయినా కొంపదీసి మళ్ళీ కొత్తగా ఏదైనా ప్లాన్ వేసావా ఏంటి అనగానే, కొత్తగా ప్లాన్ వేయడం కాదు గ్రాని, ఇది ఎప్పటి నుంచో ఉన్న ప్లానే. దీన్ని ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలి. దీన్ని బావ లైఫ్లోంచి తప్పించి బావ లైఫ్లోకి నేను రావాలి. నా స్థానంలో ఇంకెవరు ఉండకూడదు. ఒకవేళ దీప ఈ అసలైన అంటూ చెప్పబోయి ఇక ఆగిపోతుంది. ఏంటే దీప గురించి అసలైన అంటూ ఏదో చెప్పబోయి ఆగిపోయావు అని అనగానే, ఏం లేదు, అసలు దీప బావ భార్యగా ఉండడానికి వీల్లేదు అని చెప్పబోయాను గ్రాని అంటూ అనుకుంటూ ఇది ఏదో నా దగ్గర దాస్తుంది అని పారిజాతంకి కూడా అనుమానం వస్తుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి తను పారిజాతము ఇంకా అవును మీ తాతయ్య ఇంకా రా బావా అమ్మ వస్తుందంటావా? అమ్మకి నాకు తెలిసి నా మీద కోపం ఇంకా తగ్గలేదు, మరి అమ్మ వస్తుందని నమ్మకం అయితే నాకు లేదు బావా అనగానే, ఏమో చూద్దాం అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అంతలోనే కార్ చప్పుడు వినిపిస్తుంది. అదిగో కార్ శబ్దం వినొస్తుంది అంటే వాళ్ళు వచ్చినట్టున్నారు అని అనుకోగానే జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటుంది, అమ్మ ఖచ్చితంగా రాదు గ్రాని, నాకు తెలుసు, అమ్మ మనసేంటో నాకు తెలుసు, అమ్మ ఖచ్చితంగా ఈ పూజకి రాదు అని చెప్తూ ఉండగా అక్కడ సుమిత్ర కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక సుమిత్ర రాదు అని తెలుసుకొని దశరథ ఇంకా శివనారాయణ ఇద్దరు అయితే వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రాగానే వాళ్ళిద్దరూ రాగానే ఏం చేస్తారంటే అసలు ఇంకా జ్యోత్స్న చెప్పాను కదా గ్రాని, నేను చెప్పాను కదా అమ్మ రాదు అని అని అనుకుంటూ ఇక జ పూజలో అయితే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత అమ్మేది నాన్న అనగానే, అది అమ్మకు కాస్త హెల్త్ బాగాలేదమ్మా అందుకే రాలేదనగానే, నాకు తెలుసు నాన్న, అమ్మకి హెల్త్ బాగాలేక కాదు, నేనంటే ఇష్టం లేక నా మీద కోపంతో రాలేదు, నాకు అర్థమైంది. కానీ ఈ పూజకి అమ్మ కూడా ఉండుంటే నాకు ప్రశాంతంగా సంతోషంగా ఉండేది, మనసుకు ఎంతో తృప్తి కలిగేది. కానీ అమ్మ ఈ పూజకి రానందుకు నాకు చాలా బాధగా ఉంది అంటూ ఇక బాధపడుతూ తన బాధని కళ్ళల్లో తెలియనీయకుండా వచ్చి కూర్చుంటుంది. ఇక మొట్టమొదటిసారి వాళ్ళ ఇంట్లోకి వచ్చినందుకు మళ్ళీ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఆ తర్వాత పూజలో కూర్చుంటుంది. ఇక ప్రశాంతత కోసం సుమిత్ర అయితే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ హాస్పిటల్లో పనిచేసిన జమున అనే నర్సు కనిపిస్తుంది. మీరు సుమిత్ర కదా సుమిత్ర గారు కదా, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను, కానీ ఇన్ని రోజులు నేను ఊర్లో లేను, ఈ రోజే వచ్చాను. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనగానే, ఏంటా ముఖ్యమైన విషయం అనగానే, మీకు డెలివరీ అయిన హాస్పిటల్ నర్సుని నేను, నా పేరు జమున అండి అనగానే, మంచిది, అయినా మీరు నాకేం తెలియదే, అయినా మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అనగానే, అవును మీకు నేను తెలియకపోవచ్చు, కానీ నాకు మీరు బాగా గుర్తున్నారు, మీ మొహం నేను నిద్రలో కూడా మర్చిపోను, అంత గుర్తున్నారు అనగానే, నేను మీకు గుర్తుండడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే, అది అది అంటూ తడబడుతూ ఉండగా, పర్వాలేదు చెప్పండి ఏంటి విషయం అనగానే, మీ అత్తయ్య పారిజాతం గారు ఉన్నారా అనగానే, ఉన్నారు, ఎందుకు అలా అడుగుతున్నారు అంటే మీకు మా అత్తయ్య గారు కూడా తెలుసా అనగానే, మీ అత్తయ్య గారే కాదు మీ మనవరం మీకు పుట్టిన బిడ్డ తెలుసు, అసలు ఏం జరిగిందంటే అంటూ అనగానే, ఏం జరిగింది అనగానే ఫ్లాష్ బ్యాక్లో పారిజాతం చేసిన మోసాన్ని మొత్తం కూడా బయట పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత పారిజాతం చెప్పిన నిజాలన్నీ, పారిజాతం చేసిన ఆ అఘాయిత్యాలన్నీ చెప్పేసి, మీకు పుట్టిన బిడ్డని చెత్త కుప్పలో పడేసి ఒక మనిషికిచ్చి బుట్ట ద్వారా కిందికి కిటికీలోంచి కిందికి వేలాడదీసి ఆ బిడ్డని ఒకరికిచ్చి చంపమని ప్లాన్ చేసింది. అలాగే తన మొదటి భర్త కొడుకుకు పుట్టిన కూతుర్ని నీ నీ పొత్తిళ్లలో పడుకోబెట్టింది. ఇప్పుడు నీ దగ్గర ఉన్న బిడ్డ నీ బిడ్డ కాదమ్మా, ఈ విషయం చెప్పాలని చాలా ప్రయత్నించాను, కానీ అప్పట్లో మీ అత్తయ్య గారు నన్ను బెదిరించారు. ఇక ఆవిడకి భయపడి, ఆవిడకున్న స్తోమతకి నేను ఆవిడ గురించి భయపడి నేను ఏమీ చెప్పలేకపోయాను. ఇన్నాళ్ళు నేను అక్కడికి వెళ్ళిపోయాను. కానీ ఈ తప్పు తెలిసి కూడా ఒక తల్లి కూతుర్లని విడదీసి ఆ తల్లి కూతుర్ల గురించి నేను చెప్పలేకపోయానన్న బాధ నాకు ఇంకా గట్టిగా మనసులో మెదులుతుంది. అందుకని నేను ప్రశాంతంగా ఉండలేకపోయాను. నా కళ్ళ ముందు తల్లి కూతుర్లని వేరు చేయడమే కాకుండా ఆ బిడ్డను చంపించమని ఆ పారిజాతం గారు చెప్పారు. అందుకోసం నేను మీతో చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ అనగానే, అంటే జ్యోత్స్న నా కూతురు కాదా అనగానే, కాదమ్మా, ఆమెకు పుట్టిన కొడుకుకు ఆమె కొడుకుకు పుట్టిన కూతుర్ని మీకు దగ్గర చేశారు. ఆ ఆస్తి కోసం ఆ వారసురాలుగా, ఏకైక వారసురాలుగా తన మనవరాలే ఉండాలని ఇదంతా చేసినట్టున్నారు. ఈ విషయం నేను మీతో అప్పుడే చెప్దాం అనుకున్నాను. ఆ విషయం నేను చూశానని తెలిసి నన్ను కూడా చంపాలని చూశారు. కానీ నేను దేవుడి దయ వల్ల తప్పించుకున్నాను. ఆవిడ వల్ల మీకు ఎప్పటికైనా ప్రమాదమే ఉంటుంది అని చెప్పేసి అసలు నిజం మొత్తం చెప్పగానే చాలా కోపంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంటికి నేరుగా దీప వాళ్ళ ఇంటికి వెళ్తుంది. చాలా కోపంగా వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత జ్యోత్స్న తన కూతురు కాదు అని తెలిసి తన కూతుర్ని తన నుంచి దూరం చేసిందన్న విషయం తెలుసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత పారిజాతం చెంప చెల్లుమనిపిస్తుంది. మొదట సుమిత్ర ఇంటికి పూజకి మళ్ళీ తిరిగి వచ్చినందుకు అందరూ సంతోషిస్తారు. అమ్మ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బావా అంటూ కార్తిక్ని పలకరిస్తుంటూ కార్తిక్కి చెప్తూ ఉంటుంది దీప. ఆ తర్వాత నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సుమిత్ర, అసలు నువ్వు రావు అనుకున్నాను అందుకని అనగానే ఒక్క నిమిషం మీరు తప్పుకోండి అంటూ అనగానే నా కూతురు ఎక్కడా అంటూ పారిజాతం చెంప చెల్లుమనిపిస్తుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర, ఏమైంది నీకు అనగానే జ్యోత్స్న ఇక్కడే ఉంది కదా అనగానే జ్యోత్స్న మన కూతురు కాదండి, జ్యోత్స్న దాసు. జ్యోత్స్న గురించి చెప్పగానే అందరికీ దిమ్మ తిరిగిపోతుంది. జ్యోత్స్న అయితే అసలు అమ్మకి ఈ నిజం ఎలా తెలిసింది, అసలు నిజం చెప్పడానికి అందరూ ఇక్కడే ఉన్నారు, ఇప్పుడంతటా ఇప్పుడు తనకి నిజం చెప్పే వాళ్ళు ఎవరూ లేరు, నాన్న కూడా ఇక్కడే ఉన్నారు, నిజం తెలిసిందనుకున్న దీప కార్తిక్ కూడా ఇక్కడే ఉన్నారు, అసలు నిజం ఎలా తెలిసింది అంటూ అసలు ఒక మైండ్ బ్లాంక్ అయిపోతుంది పారిజాతంకి ఇంకా జ్యోత్స్నకి. అలాగే కార్తిక్కి దీప కూడా అసలు అందరూ షాక్లో ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర నువ్వు అనగానే నిజం మాట్లాడుతుంది అన్నయ్య అనగానే ఏం మాట్లాడుతున్నావు రదాసు అనగానే జ్యోత్స్న నా కూతురే అన్నయ్య అనగానే అంటే ఈ విషయం నీకు కూడా తెలుసా దాసు, అంటే నా కూతురు ఎక్కడుంది, నా కూతురు ఎక్కడుందో చెప్తావా లేదా అంటూ దాసు కాలర్ పట్టుకొని నిలదీస్తుంది. ఇదిగో వదిన నీ కూతురు అని చెప్పేసి దీపను చూపిస్తారు. ఇక దీపను చూపించగానే ఒక్కసారిగా అందరికీ షాక్ మీద షాక్ తగిలినట్టు ఉంటుంది. అసలు జ్యోత్స్న నా ఈ ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, ఇన్నాళ్ళు పని మనిషి అనుకున్న ఆ దీప వారసురాలు అవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అనగానే నేను చెప్తాను శివనారాయణ గారు అంటూ పారిజాతం చేసిన కుట్ర అంతా కూడా బయట పెట్టేస్తాడు దాసు అందరి ముందు. చూడమ్మా జ్యోత్స్న, ఇంతవరకు నేను నిజం చెప్పలేదు, కానీ కన్న తల్లి లాంటి నా వదిన నన్ను అపార్థం చేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు నిజం చెప్పాల్సి వచ్చింది అని చెప్పేసి జ్యోత్స్న ముందు అందరి ముందు దేవుడి ముందు ప్రమాణం చేసి అంతా కూడా నిజం చెప్పేస్తాడు దాసు. ఇక చూడాలి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి హాస్పిటల్లో పనిచేసే నర్సు ద్వారా సుమిత్రకు అసలు నిజం తెలియాలని, ఆ తర్వాత దీపే ఆ ఇంటి వారసురాలన్న విషయాన్ని దాసు బయట పెట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. మొత్తానికి దీప, కార్తిక్, సుమిత్ర, దశరథ అందరూ నిజం తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.